गाड़ी किसकी, तेरी?
सेठ, बानट उठाओ. గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి సార్, ఏ గ్లాసు మారలే. ఇగో మహీంద్రా టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. డోర్లు చూసుకోరి, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. 7 సీటర్ డీజిల్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే. దీనికి సీట్ కవర్లు వేసుకోవాలి. బండి ఓనరు ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఇవి మొత్తం ఫైల్కి ఫైల్ ఇచ్చిండు. దీంట్లో బండికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయి, వాళ్ళు కట్టిన షోరూమ్ బిల్లులతో సహా. Door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి sir. Manual transmission, four power windows, power steering ఉంది. ఎక్కడ ఏం దెబ్బలు లేవు. లెఫ్ట్ సైడ్ మొత్తం జెన్యున్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరండి, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. T4+ ఇది. రియర్ కెమెరా కూడా ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, మహీంద్రా కంపెనీ ఉన్నాయి. ఇక డిక్కీలు ఎక్కడ ఏం రస్టింగ్ లేదు, చూసుకోవచ్చు. వెనకాల ఇద్దరు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు sir seating capacity. Housing, gear box, sorry, rear wheel drive ఇది, ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాదు. హౌసింగ్ జాయింట్ ఉంటుంది దీనికి. XUV 500 ఏమో ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఉంటుంది సార్. ఇగో టైల్ ల్యాంప్ ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది సార్. నేను ఇట్లాంటిది మొన్న ఒకటి పులివెందుల వాళ్ళకి ఇచ్చిన, చెప్పలే, మర్చిపోయి. ఆ సార్ దీని పైసలు వసూలు చేసిండు మా దగ్గర, నువ్వు మాకు చెప్పలే కదా అని. 10 లక్షలు పెట్టి కారు కొన్నాడు, 2500 రూపాయలకు సార్ అది అయిండు. ఇగో మహీంద్రా, మహీంద్రా, మహీంద్రా. ఒక్క గ్లాసు మారలేదు సార్, బండి మొత్తం మహీంద్రా గ్లాసులే ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్ది కస్టమర్ పెట్టించుకున్నాడు, షోరూమ్ నుంచి రాదు. 27,620, 28,000 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, four power windows, power steering, normal AC, auto manual transmission. ఇది బండ్లు దొంగలు ఎత్తుకపోకుండా గేర్ లాకు.
టైర్లు అన్నీ 70% ఉన్నాయి సార్. సారీ, ఒక్క టైర్ కూడా రీప్లేస్ కాలే, మొత్తం షోరూమ్ టైర్లే. పైన కస్టమరు డ్యూయల్ టోన్ లెక్క బ్లాక్ పే అది స్టిక్కర్ వేయించుకున్నాడు, అది షోరూమ్ నుంచి రాదు, అది extra fitting. Front bumper original, front position original, left side chassis కానీ, లెఫ్ట్ సైడ్ అప్రాన్లు కానీ, బానట్ కానీ మొత్తం ఒరిజినలే ఉంది సార్. ఇగో చూసుకోరు, ఎక్కడ పాన పెట్టలే. ఇగో right side ABS brake, right side apron, right side chassis మొత్తం జెన్యున్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఆజా. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 27th April 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా TUV T4+ diesel బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70% ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, ABS brake వస్తుంది. అలాయ్ వీల్స్ రావు, నార్మల్ వీల్స్, వీల్ క్యాపులు ఉంటాయి. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్. ఢిల్లీలో అయితే थोड़ा నజిక్ आओ. ఢిల్లీలో అయితే ఈ బండికి 2029 ఏడో నెల వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాల జీవితకాలం. అదే మన దగ్గర అయితే 15 ఇయర్స్ ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. మన దగ్గర 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తర్వాత అప్పటికి రూల్స్ మారకపోతే ఇంకో 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టి తిరగచ్చు. మహీంద్రా TUV T4+ diesel బండి కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి 2015 మోడల్ డిసెంబర్ బండి మొన్న హైదరాబాద్ వాళ్ళకు 5 లక్షలకు డెలివరీ ఇచ్చిన, వాళ్ళే కాయిదాలు చేసుకుంటారు. వాళ్ళు నాకు ఇంకా వాటికి సంబంధించిన ఎన్ఓసి కోసం ఐడీలు ఇవ్వలే. ఇస్తే నేను ఎన్ఓసి అప్లై చేసి తీసుకుపోయి వాళ్ళకి పేపర్లు కూడా ఇచ్చేస్తా. ఢిల్లీ బండి అది కూడా, అది 88,000 ఏమో తిరిగింది. కస్టమర్కు నేను మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళిర్రు వాళ్ళు. కర్ణాటకలో అయితే, కర్ణాటక వాళ్ళైతే తెలంగాణలో సెటిల్ అయ్యారు హైదరాబాద్లో. ఆ బండి నేను బై రోడ్ తెచ్చిన, సార్ వాళ్ళకి ఇచ్చిన, ఇంటికి వచ్చి తీసుకుపోగా కూడా ఇన్స్టాలో దానికి సంబంధించిన రీల్ పోస్ట్ చేసిన. 3,50,000 మంది ఆ రీల్ చూసిర్రు. ఆ బాబు పేరు మీద రెండు రీళ్ళు చేసిన, ఒకటి ఫస్ట్ 1 మినిట్ తీసిన, తర్వాత ఒకటి 1 మినిట్ 30 సెకండ్ తీసిన, అది కూడా యూట్యూబ్, ఇన్స్టాలో ఉంది, చూడురి. ఈ బండి కూడా సేమ్ కలర్, కానీ కస్టమర్ పైన డ్యూయల్ టోన్ లెక్క బ్లాక్ స్టిక్కర్ వేయించుకున్నాడు. దీనికి బ్లాక్ స్టిక్కర్ రాదు, వైట్ స్టిక్కరే ఉంటుంది. T4+ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, 2019 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,50,000 రూపాయల దాకా ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 28,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే మాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. ఈ బండి బై రోడ్ రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఇది దీన్ని తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్పచెప్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఒకవేళ పేపర్ లేకపోతే ఈ బండి తీసుకొచ్చి నాకు ఇచ్చేయరి. మీరు ఢిల్లీలో ఏ ప్రైస్ కొన్నారో ఆ పైసలు మీకు ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Number బతా.